అందరికీ నమస్కారము. ఇంక నేను మాట్లాడే టాపిక్ ఏంటంటే ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం. అప్పుడెప్పుడో ఒక హిందీ పాట ఒకటి వచ్చింది, జో వాదా కియా హో నిభానా పడేగా. ఆ పాట చాలా గొప్పగా మంచి వ్యాప్తి చెందింది. అయితే ఆ పాట గురించి నేనేమి హైలైట్ చేయట్లేదు. కాకపోతే ఏంటంటే ఈ రోజుల్లో సమాజంలో కొంతమంది ఎవరన్నా కానీ ఇబ్బందుల్లో ఉన్నా కానీ, తర్వాత ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నా కానీ, తర్వాత వాళ్ళకి ఏదైనా సహాయం కావాలంటే చేస్తా అని చెప్పి రియల్గా వాళ్లకు ఆ స్తోమత ఉంటుందో ఉండదో కానీ చెప్పేసేసి వాళ్ళని ఏదో అప్పటికప్పుడు వాళ్ళను ఇది చేపించేసి సాటిస్ఫై చేసి తప్పించుకుంటా తిరుగుతూ ఉంటారు. ఇది తప్పు. ఏ వ్యక్తికైనా ఆశ పెట్టి ఏదైనా కానీ ఏదైనా ఒక చిన్నవి చిన్నవే ఒప్పుకోండి, కానీ మాట నిలబెట్టుకోండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు, మీ అబ్బాయే ఉంటాడు, వాడు 7th class pass అయ్యే వరకు నాన్న సైకిల్ కొనిస్తాను అని అంటే కొనియగలిగితే మీ ఆర్థిక స్తోమత మీకు ఇంక్రిమెంట్స్ వస్తే కొనియండి. అలాగే మీ అబ్బాయికి ఇంజనీరింగ్లో సీటు వస్తే వాని మాట నిలబెట్టుకోండి, లేకపోతే లేత మనసులు ఇదైతాయి. ఈ విషయం వదిలేస్తే ఇంకా సమాజంలోకి వస్తే రాజకీయ నాయకులు వాళ్ళు ఏదో చెప్తుంటారు. అయితే అందరికీ అలవాటు అయిపోయింది. వాళ్ళు ఇచ్చే మాటకు ఎన్ని రోజులు కట్టుబడి ఉంటారు అనేది. నేను ఆ విషయం మాట్లాడదలుచుకోలేదు. కాకపోతే స్నేహితుల మధ్య ఉండే బంధాల గురించి మాట్లాడుతున్నాను. ఒక స్నేహితుడు ఉంటాడు. ఆ స్నేహితుడికి డబ్బు అవసరం ఉంటుంది. అయితే ఆ స్నేహితుడికి ఇంకొక స్నేహితుడు ఏమంటాడంటే, పలానా రోజు ఇక్కడికి రండి, పలానా మీకు అమౌంట్ అరేంజ్ చేస్తా అంటాడు. అక్కడికి వెళ్ళాక ఏదో ఒకటి చెప్తాడు, నేను బ్యాంకుకి వెళ్ళాను, అక్కడ నాకు డబ్బులు రాలేదు అని. ఇది ఒక విధమైన మోసము. ఇంకొక విషయం ఏంటంటే, ఇక లవ్ కేసెస్, ప్రేమలు. అమ్మాయిలు అబ్బాయిలు కాలేజీలో ఆకర్షణలో పడతారు. ఈ అమ్మాయి అంటది నిన్నే చేసుకుంటా అని, ఆ అబ్బాయి నేనే అంటారు. ఆ తర్వాత ఆ విషయం తల్లిదండ్రుల దాకా పోతుంది. ఆ అమ్మాయికి మంచి సంబంధం వస్తుంది. ఆ అమ్మాయి అంటది మా తల్లిదండ్రులు చెప్పినట్టుగా నేను వినాలా అని అంటే ఇక ఇది పెద్ద గొడవలకు దారితీస్తుంది. ఇటువంటివే కాదు, సమాజంలో ఎన్నో. ఇప్పుడు తల్లిదండ్రులు ఉన్నారు, పిల్లలు తల్లిదండ్రులకు చెప్పిన మాట నిలబెట్టుకుంటే దానికి ఒక విలువ అనేది ఉంటుంది. ఏదైనా ఒక వ్యక్తి చిన్న సహాయమే చేయనీయండి, చిన్న సహాయం చేసి చేసేటప్పుడు ఆయన నేను చేస్తాను అని ఒకసారి చేస్తే సమాజంలో చూడబ్బా మాట నిలబెట్టుకున్నాడు, చెప్పినది చేశాడు. అయితే నేను అనేది ఏంటంటే అందరూ సోను సూద్ టైపు కాలేరు. అలాగనే దాన ధర్మాలు కూడా చేయడం కూడా చాలా కష్టము ప్రస్తుత భారతదేశంలో. కాకపోతే అత్యంత పేదలు ఉంటారు కొంతమంది, కొంతమంది కష్టపడి పనిచేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఉపయోగపడే వాహనాలు కొంతమంది కొనిస్తూ ఉంటారు. మీరు కూడా చూస్తూ ఉంటారు సోషల్ మీడియాలో. అలాగే స్టూడెంట్స్కి, అలాగే కాలేజీ విద్యార్థులకి. కాబట్టి జీవితంలో ఎవరైనా కానీ ఒక మాట ఇస్తే నిలబెట్టుకుంటే దానికి వాల్యూ ఉంటుంది, లేకపోతే ఆ మాటకే విలువ ఉండదు సమాజంలో. కానీ ఎందుకులేండి ఆయన ఏదో చెప్తారు అంటే ఇది ఈ విషయం ఏమైపోతుందంటే ఏ వ్యక్తికి ఇంకొక వ్యక్తి మీద నమ్మకం మీద అనేది ఉండదు. అయితే అవుతుంది, కాకపోతే కాదు. కాబట్టి చెప్పిన మాట నిలబెట్టుకోవడము అది ఒక మనిషి లక్షణము. జై హింద్, జైబారత్.